హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే ఎవరైతే బ్లౌజ్ నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఈజీగా ఎలా కట్ చేసుకోవాలన్నది నేను చెప్తానండి. ముందుగా అయితే క్లాత్ ఫోర్ ఫోల్డ్స్ మీద వేసుకోవాలి మనం. అది క్రాస్ లేకుండా స్ట్రైట్ లైన్ గీసుకొని క్లాత్ని కట్ చేసుకోవాలండి, స్ట్రైట్గా ఉండేలాగా. ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎన్నో యూస్ఫుల్ వీడియోస్ నేను చెప్తాను, క్లాసెస్. ఇక్కడైతే మనం హ్యాండ్స్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలండి ఒకసారి టేప్తో. అది సెవెన్ అయితే సెవెన్, ఎయిట్ అయితే ఎయిట్, ఎంత వస్తే అంత. దానికి లైనింగ్ బ్లౌజ్కి అయితే హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలండి. అదే నార్మల్ బ్లౌజ్ అయితే వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. నాకు లైనింగ్ బ్లౌజే కాబట్టి నేను హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుని బ్లౌజ్ హ్యాండ్ హైట్ మార్క్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఇదిగోండి చూడండి, నేనైతే ఎయిట్ అలా మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ స్ట్రైట్ లైన్ గీసుకోవాలండి. హ్యాండ్ డౌన్ వచ్చేసరికి నేను మూడు పావు తీసుకున్నానండి. అటు కూడా ఎనిమిది పావు తీసుకుని మరలా స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. ఇలా స్ట్రైట్ లైన్ గీసుకోండి. మనకి బ్లౌజ్ బ్యాక్ సైడ్ పెట్టుకునండి, ఎంత వచ్చిందో చంక రౌండ్ కొలుచుకోవాలి. మనకి ఎక్కడైతే కుట్టు వేస్తామో అక్కడ వరకు కొలుచుకోవాలి. అక్కడికి నాకు ఎయిట్ వచ్చింది కాబట్టి నేను క్రాస్గా ఎయిట్ పెట్టుకొని ఎయిట్ దగ్గర ఒక గీత గీసుకొని తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం గీసుకున్నానండి. ఇప్పుడు మనం ఎయిట్ గీత గీసుకున్నాం కదా, అక్కడ నుంచి మన వైపుకి టేప్కి మధ్యలోకి మడవాలి. ఆ సగానికి మళ్ళీ మార్క్ చేసుకోవాలి. అక్కడ మళ్ళీ స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. ఇక్కడ గీసుకున్న తర్వాత అక్కడ నుంచి క్రాస్ లైన్ గీసుకోవాలండి. అదే సన్నగా ఉన్న వాళ్ళకైతే ఒకటి పావు గీసుకోవాలి, కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకైతే ఒకటిన్నర తీసుకొని ఇలా స్కేల్తో హ్యాండ్ మనం గీసుకోవాలి. ఇలా గీసుకున్నాం కదా, ఇప్పుడు కింద లూజ్ వచ్చేసి మార్క్ చేసుకొని వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఏమో ఖర్చులకి మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను కట్ చేసుకుంటున్నా చూడండి.
ఇలా సరి చేసుకుంటా కట్ చేసుకోండి, అటు ఇటు పోకుండా క్లాత్ పట్టుకుని టక్స్ పెట్టుకోండి గుర్తు కోసం. మరలా రివర్స్ వైపు లైనింగ్ పెట్టుకొని మరలా స్ట్రైట్ లైన్ గీసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుంటున్నానండి స్ట్రైట్గా ఉండడం కోసం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ని తీసుకోవాలండి. ఆది బ్లౌజ్ని ఎక్కడైతే మనం వెనక డాట్ చేస్తామో అక్కడికి షోల్డర్ మిడిల్కి పట్టుకొని కొంచెం సాగదీసి ఎంత ఉందో చూసుకోవాలండి. మనకి ఎంత వచ్చిందో, మనకు వచ్చిన దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే కింద నడుములోకి ఒక పావు ఇంచు, కింద భుజాల దగ్గర ఒక పావు ఇంచు మనకు ఖర్చుల్లోకి పోద్ది కదా, అందుకని హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కింద రెండు నడుము దగ్గర ఉంటాయి కదండి డాట్స్, ఆ రెండు డాట్స్ పట్టుకుని అక్కడ పెట్టుకుంటే మనకు నెక్ అనేది తెలుస్తుంది. నెక్ మార్క్ చేసుకుంటున్నాను, ఒక పావు ఇంచు పైకి పెట్టుకోండి, ఎందుకంటే మనం పట్టి వేసినప్పుడు అది కవర్ అయిపోయిద్దండి మనకి, అప్పుడు రైట్ వస్తుంది నెక్. ఇక్కడ వచ్చేసరికి ఫోల్డ్ చేసుకుని నేను లూజ్ చూస్తున్నానండి, లూజ్ మార్క్ చేసుకుంటున్నాను. టోటల్ నెక్ అది వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటున్నానండి. కింద చంకదానికి కూడా హ్యాండ్స్ కోసం ఫైవ్ అండ్ హాఫే తీసుకుంటున్నాను, ఎందుకంటే అందరికీ ఆరు సెట్ అవ్వదండి, అందరూ ఆరు పెడతారు. మనం బ్లౌజ్ ఆదిని బట్టి మార్క్ చేసుకోవాలి. వీళ్ళు వచ్చేసరికి సన్నగానే ఉంటారు కాబట్టి నేను ఫైవ్ అండ్ హాఫే మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నిటికీ స్ట్రైట్ లైన్స్ గీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒకటి పావు పెట్టుకుంటున్నానండి, సన్నగా ఉంటారు కాబట్టి ఒక లైన్ గీసుకుంటున్నాను ఒకటి పావు పెట్టుకుని. ఇప్పుడు ఆర్ ఆర్మ్ స్కేల్తో నేను మార్క్ చేసుకుంటున్నాను, గీసుకుంటున్నాను. ఇప్పుడు హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి మనకి ఎయిట్ వచ్చిందో లేదో చూసుకోవాలండి, ఎందుకంటే ఎయిట్ వరకే వాళ్ళకి చంక రౌండ్ వచ్చేసి. ఇక్కడ నేను నెక్ కోసం టూ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను, షోల్డర్కి త్రీ పెడుతున్నాను. కింద కూడా టూ అండ్ హాఫ్ మార్క్ చేసుకుని అది ఒక బాక్స్లా రెడీ చేసుకోవాలండి.
నెక్ అయితే రౌండ్ అన్నిటికీ మనం ఇష్టం వచ్చినట్టు గీయకూడదండి. ఇప్పుడు బొటిక్లో అయితే వాళ్ళు రౌండ్ వచ్చేసి వెడల్పుగా ఉండిద్ది, మనం అలా కాదండి. ఇక్కడ వీళ్ళ దగ్గర ఇచ్చే వాళ్ళు ఎలా అంటే బాగా వెడల్పు అట్లా వేయరు. అందుకని చెప్పేసి మనం వాళ్ళ ఆది బ్లౌజ్ని బేస్ చేసుకునే రౌండ్ గీసుకోవాలండి. అన్ని రౌండ్స్ ఒకేలా ఉండదు. రౌండ్స్ వచ్చేసరికి పైకి ఉంటాయి, అలా ఉంటాయి. మనం ఆది బ్లౌజ్ని బేస్ చేసుకుని గీసుకోవాలండి దీన్ని. ఇక్కడైతే ఒక పావించి నేను ఫిట్టింగ్ కోసం అలా గీసుకుంటున్నానండి క్రాస్గా పైకి. అప్పుడు మనకి నిలిచిద్ది, బాగా బాగుండిద్ది బ్లౌజ్ ఫిట్గా. నెక్ అయితే నేను కట్ చేసుకుంటున్నాను. ఆ నెక్ దగ్గర వదిలేసిన పార్ట్ వచ్చేసి నార్మల్ బ్లౌజ్ అయితే మనం అది కాజా పట్టీ కింద వాడతామండి. అదే లైనింగ్ బ్లౌజ్కి అయితే దాన్ని షేప్ పట్టీ కింద అది గట్టిగా ఉండటం కోసం వేస్తామండి. నెక్ దగ్గర మిగిలిపోయిన ముక్క ఇక్కడైతే నీట్గా కట్ చేసుకోవాలండి. మనకి కటింగ్లో ఎంత నీట్నెస్ ఉండిద్దో కుట్టేటప్పుడు కూడా అంతే నీట్నెస్ ఉండాలండి. అప్పుడే బ్లౌజులు బాగా వస్తాయి. మనం ఎంత నీట్గా కట్ చేసుకున్నా కుట్టడంలో పాడైపోతే మాత్రం అది వేస్ట్ అయిపోయిద్దండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చుకుంటున్నాను. ఉక్సులు పట్టి వైపు అండి, మనం ఎక్కడైతే షోల్డర్ జాయింట్ ఉందో దాన్ని మిడిల్కి మార్క్ చేసుకుని కింద డాట్ వేస్తాం కదా, ఆ డాట్ని ఇలా పట్టుకుని కొంచెం లైట్గా సాగదీయాలండి, మరీ ఎక్కువ కాదు, ఒక పావు ఇంచు అలా మార్క్ చేసుకుని అది ఫోల్డ్ చేసుకుని దీన్ని బేస్గా మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటాం. ఇలా పెట్టుకొని ఇప్పుడు దీని బేస్గా మనం మార్క్ చేసుకోవాలి. ఇలా క్లాత్ కదలకుండా పట్టుకోవాలండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం చంకకి ఫ్రంట్ పార్ట్ కాబట్టి లోతు తీసుకోవాలండి. ఒక పావించి లోతు తీసుకుంటున్నాను. నా మెథడ్లో కనుక మీరు కట్ చేస్తే మీరు ఈజీగా టూ హండ్రెడ్ సేవ్ చేస్తారండి. మీ బ్లౌజులు మీరే కుట్టుకోవచ్చు.
ఇక్కడ వచ్చేసరికి నేను నెక్, ఈ నెక్ ఎంత ఉందో మనం కొలుచుకోవాలండి. ఆ బ్లౌజ్ కూడా నేను కుట్టిందేనండి, అది కదే ఇచ్చారు. మనం నీట్గా కుడితే మన దగ్గరికి మళ్ళీ మళ్ళీ వస్తారండి. మార్క్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ, ఎంత వస్తే అంత. ఇలా లైన్ గీసుకొని అటు కూడా లైన్ గీసుకోవాలి. ఇది కూడానండి ఇందాక రౌండ్ నెక్ బ్యాక్ పార్ట్కి ఎలా అయితే ఆది బ్లౌ ఆది బ్లౌజ్ని బేస్ చేసుకుని గీయాలని చెప్పాను, దీన్ని కూడా అంతే. జాయింట్ దగ్గర నుంచి ఆ గీత దగ్గర నుంచి పెట్టుకుని ఫస్ట్ అలా రఫ్ గీసుకుంటే తర్వాత నీట్గా స్కేల్తో గీసుకోవచ్చు మనం, అప్పుడు మంచిగా వస్తుందండి.
బేస్ చేసుకుని రౌండ్ ఫస్ట్ అలా గీసుకున్నాం అనుకోండి, తర్వాత మనం స్కేల్తో ఇంకా నీట్గా గీసుకోవచ్చు. ఇక్కడ నేను అదే చేస్తున్నానండి, స్కేల్తో అలా గీసుకుంటున్నాను నీట్గా.
కొంతమంది ఎలా పడితే అలా కుడితే వేసుకోరండి, వాళ్ళకి వాళ్ళ రౌండ్ ప్రకారం అలానే ఉంటేనే వాళ్ళు ఇష్టపడతారు.
గీసుకున్న తర్వాత ఎక్కడైతే నెక్ గీసామో అక్కడి నుంచి హుక్స్ పట్టీల వైపు అలా పెట్టుకుని ఎక్కడైతే షేప్ పట్టి స్టార్ట్ అయిద్దో దానికి హాఫ్ ఇంచ్ కిందకి గీసుకోవాలండి.
మనం ఏం మార్పులు చేసినా కొంతమంది ఇష్టపడరు. కాబట్టి అలాంటి వాళ్ళని చూసుకుని మనం జాగ్రత్తగా కుట్టుకోవాలి. ఇక్కడైతే ఉక్సులు పట్టి వైపు అలా స్ట్రైట్గా పెట్టుకుని ఎక్కడైతే షేప్ పట్టి స్టార్ట్ అయిద్దో దానికి హాఫ్ ఇంచ్ కిందకి లైన్ గీసుకుని అలా క్రాస్కి గీసుకుని
గీసుకుని దానికి క్రాస్ గీసుకోవాలి. చాలా సింపుల్గా ఉండిద్దండి నా కటింగ్.
కట్ చేసుకోవాలండి.
ఎక్కువ ఎక్కువ కొలతలు చెప్పేసి అలా ఏముండదు. ఆది బౌ ఆది బ్లౌజ్ని బ్లే బేస్ చేసుకుని ఉండుద్దండి.
ఇక్కడైతే కట్ చేస్తున్నాను, నీట్గా కట్ చేసుకోండి చూసుకుని. ప్రాక్టీస్ అండి, ప్రాక్టీస్ మీదే వస్తుంది ఇది.
ఇలా కట్ చేసేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అయిపోయిద్దండి.
మీరు పేపర్ కటింగ్ చేసుకుంటూ ఉండండి నా వీడియోస్ చూసినప్పుడు. నేను ఎలా చెప్తున్నానో అలా అది బ్లౌజ్ తీసుకుని టేప్ తీసుకుని ఒక న్యూస్ పేపర్ తీసుకుని దాని మీద ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు కటింగ్ వస్తుంది.
మనం ఎంత నీట్గా కట్ చేస్తామో అంతే నీట్గా కుట్టాలండి, అప్పుడే బ్లౌజ్ బాగా వస్తుంది.
ఇలా నీట్గా తిప్పుకుంటా కట్ చేసుకోవాలండి.
కటింగ్లో ఎంతైతే ఉండిద్దో స్టిచ్చింగ్లో కూడా అంతే నీట్నెస్ ఉండాలండి, అప్పుడే మనకి ఫినిషింగ్ బాగుండిద్ది. కటింగ్ పర్ఫెక్ట్గా వచ్చి కుట్టడం రాకపోతే మళ్ళీ అది వేస్ట్ అయ్యిద్దండి. ఆ రెండింటి మధ్య సమానంగా చూసుకుని టక్స్ పెట్టుకోవాలండి.
నా వీడియోస్ ఒకవేళ మీరు చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.
ఇందాక మనం నెక్ కట్ చేసాం కదా, అది నార్మల్ బ్లౌజ్కి అయితే
ఇంకా మోర్ వీడియోస్ మీరు మీకు నచ్చినవి నేను పెడతా ఉంటానండి,
కాజా పట్టీకి వేస్తామండి. ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి దాన్ని షేప్ పట్టీల కింద వాడతామండి, ఫిట్గా ఉండడం కోసం, గట్టిగా ఉండడం కోసం.
మీకు యూస్ఫుల్ అయ్యేవే పెడతానండి. ఇక్కడైతే హాఫ్కి మడతేసి అక్కడ ఒక చిన్న టక్ ఇసుకుంటున్నాను,
ఇక్కడైతే నేను స్ట్రైట్గా లైన్ గీసుకుంటున్నాను. స్ట్రైట్ లైన్ ఎందుకు గీస్తున్నానంటే కొత్త వాళ్ళకి అప్పుడే స్ట్రైట్గా కట్ చేయడం రాదండి, వంకర వంకర కట్ చేస్తారు.
అక్కడ ఒక డాట్ వస్తుందండి. తర్వాత ఇందాక చెప్పా కదండి, అక్కడ నార్మల్ బ్లౌజ్కి అయితే అది మనం కాజా పట్టి కింద వాడతాము, దీనికైతే లైనింగ్ బ్లౌజ్ కాబట్టి అవి మనం షేప్ పట్టీల కింద వేస్తామండి,
అందుకని చెప్పి స్కేల్తో గీసుకున్నారనుకోండి మీకు ఈజీగా ఉండిద్ది. ఇది వచ్చేసి వెనక నడుం పట్టీకి మనం వేసుకోవాలండి. మిగిలితే దీనిలో ఉక్సులు పట్టీకి కూడా వేసుకోవచ్చు.
కొంచెం స్ట్రాంగ్గా ఉండడానికి, గట్టిగా నిలబడటానికి అని చెప్పేసి.
ఇక్కడైతే స్ట్రైట్ లైన్ గీసుకోవాలండి, ఎందుకంటే కొత్త వారికి స్ట్రైట్ లైన్స్ స్ట్రైట్ కట్ చేయడం రాదండి, అది ప్రాక్టీస్ వల్లే వస్తుంది.
ఇక్కడ వచ్చేసరికి షేప్ పట్టి కట్ చేసుకుంటున్నామండి.
కాబట్టి ముందు మీరు స్క్వేర్తో గీసుకుని కట్ చేసుకున్నారనుకోండి మీకు నీట్గా వస్తుంది.
బ్లౌజ్ని బేస్ చేసుకుని షేప్ పట్టి తీసుకోవాలండి.
ఇది వచ్చేసరికి నేను నడుం పట్టి అండి, వెనక నడుం పట్టి కోసం కట్ చేసుకుంటున్నాను.
నేను దీనికి ఒక కొలత అంటూ చెప్పను, మీ కటింగ్ని బట్టి మీరు బేస్ చేసుకుని ఇది కట్ చేస్తే మంచిగా వస్తుంది. మీకు కుడతా ఉంటే అర్థమయ్యిద్దండి.
తర్వాత పైన షేప్ పట్టీ కండి,
ఎవరు ఎన్ని టిప్స్ చెప్పినా మనం కుడితేనే మనకు అర్థమయ్యిద్ది, మనము కొత్త టిప్స్ కనుక్కుంటాము.
నేనైతే షేప్ పట్టీకి మన బ్లౌజ్ని బేస్ చేసుకుని గీసుకుంటున్నాను.
ఫస్ట్ మీరు కుట్టడం స్టార్ట్ చేయండి. ఇక్కడ వచ్చేసరికి క్రాస్ పీసులు మెడపట్టి కోసం అండి.
నేనైతే ఇన్విజిబుల్ వేయట్లేదండి షేప్ పట్టీ, ఇప్పుడు నేను ఫోల్డ్ చేసి కుడుతున్నాను, అందుకని చెప్పి కొంచెం ఎక్కువ మార్క్ చేసుకుని గీసుకుంటున్నాను.
స్ట్రైట్ లైన్స్ గీసుకుంటున్నాను, స్ట్రైట్గా రావాలని చెప్పేసి. అది చెప్పా కదా, కొత్త వారికి స్ట్రైట్గా కట్ చేయటం రాదండి.
ఇప్పుడైతే దీన్ని కూడా కట్ చేసుకోవాలి.
బాగా ఎక్స్పీరియన్స్ ఉంటే అలా గీసుకోకపోయినా మనం కట్ చేసేస్తాము.
మీకు క్లాత్ అంతా చూపిస్తున్నానండి, ఎక్కడ ఏది కట్ చేయొచ్చు అని చెప్పేసి.
మీకోసమని ఇలా చూపిస్తున్నాను నేను, ఈజీగా ఉంటుందని.
కొంతమందికి క్లాత్ ఉన్నా కానీ అది ఎక్కడెక్కడ ఏం కట్ చేయాలి, ఎలా వాడాలి అర్థం కాదు.
చాలామంది క్లాత్ మొత్తంని కట్ చేసి చూపించరండి, పార్ట్లు పార్ట్లుగా చూపిస్తారు.
అందుకనే మీకు నీట్గా చూపిస్తున్నాను క్లాత్లో ఎక్కడ ఏమేమి కట్ చేసుకోవచ్చు అన్నది అర్థమయ్యేలా.
మీ క్లాత్ అంతా నేను చూపించి చెప్తున్నానండి ఎక్కడ ఏది కట్ చేసుకోవచ్చు అని చెప్పి మీకు అర్థమయ్యేలాగా. నేను ఎక్కడ ఏది కట్ చేస్తున్నానో మీరంతా క్లారిటీగా చూడొచ్చు.
ఇదైతే లైన్స్ స్ట్రైట్ లైన్స్ కావాలని అందుకని చెప్పి నేను ఇలా గీస్తున్నాను మీకోసం.
ఇక్కడ
ఇది వచ్చేసరికి మెడపట్టీకండి,
చాలామంది పాజ్ చేసి అలా చూపించి అది ఎక్కడ కట్ చేయాలన్నది మనకు అర్థం కాదు చివరికి వచ్చేసరికి. అందుకని నేను మీకు అర్థమయ్యేలాగా ఇలా ఫుల్ క్లాత్ పెట్టి చూపిస్తున్నానండి.
మెడపట్టీ కోసం కట్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ తీసుకుని ఫోర్ ఫోల్డ్స్ వేసుకొని హ్యాండ్స్ పెట్టుకోవాలండి.
ఇవన్నీ తర్వాత జాయిన్ చేసుకోవాలండి.
ఇక్కడ క్లాత్ వచ్చేసరికి తగ్గింది నాకు చివరికి, అందుకని చెప్పి ఎక్స్ట్రా యాడ్ చేసుకుని కట్ చేసేస్తున్నాను.
మీరైతే ఈ కటింగ్ వీడియో చూసాక న్యూస్ పేపర్ మీద ప్రాక్టీస్ చేయండి, అప్పుడే మీకు చాలా బాగా వస్తుంది.
ముందు మనం క్లాత్ ఎంత ఉందో అంత సరిపోయిద్దో లేదో చూసుకునే కట్ చేయాలండి. నేను చూసుకున్నాను, నాకు సరిపోయిద్ది అనిపిస్తేనే హ్యాండ్స్కి ఎక్స్ట్రా కట్ చేసుకుంటున్నాను.
పేపర్ వల్ల వేస్ట్ అయ్యేది ఏమి ఉండదు కదండి. అప్పుడు పేపర్ని ప్రాక్టీస్ చేసి పేపర్ మీద తర్వాత క్లాత్ మీదకి రండి.
తర్వాత సింగిల్ ఫోల్డ్ మీద అలా ఫోల్డ్ చేసి
ఇప్పుడైతే నేను మెయిన్ క్లాత్ బ్లౌజ్ది తీసుకుని హ్యాండ్స్ పెట్టుకుని కట్ చేసుకుంటున్నానండి ఫోర్ ఫోల్డ్స్ మీద.
క్లోజింగ్ మన వైపు, ఓపెన్స్ మన ఆపోజిట్ వైపు ఉండేలాగా పెట్టుకుని back part, front part shape పట్టీలు పెట్టుకుని కట్ చేసుకోవాలండి.
ఇక్కడైతే నాకు హ్యాండ్స్కి సరిపోలేదు, అందుకే ఎక్స్ట్రా కట్ చేసుకుంటున్నాను.
ఇలా మీరు కనుక ఫాలో అయ్యి కుడితే ఖచ్చితంగా మీరు కుట్టగలుగుతారండి.
మనం క్లాత్ చూసుకోవాలండి సరిపోద్దా లేదా ముందు పెట్టుకుని, కట్ చేసేసేయకూడదు.
చాలా మంచిగా వస్తుంది ఫినిషింగ్.
ఇక్కడైతే మళ్ళీ డబల్ ఫోల్డ్ వేసి
ఇంత ఈజీనా అనేలాగా ఉండిద్దండి మన బ్లౌజ్ కటింగ్
క్లోజింగ్ మన వైపు ఉండి ఓపెనింగ్స్ ఆపోజిట్ సైడ్ ఉండేలా చూసుకుని ఇక్కడ పెట్టుకుంటున్నానండి.
మీరు చూస్తే.
Back part, front part, shape పట్టీలు.
దీన్ని ఇదివరకు ఇదివరకు అయితే మిషన్ మీద అందరు కుట్టేవాళ్ళండి. ఇప్పుడు అందరు గమ్తో జాయింట్ చేస్తున్నారు కదా, నేను అదే ఫాలో అవుతానండి. మనకి చాలా టైం సేవ్ అయ్యిద్ది. నేను కూడా ఇక్కడ గమ్తో జాయింట్ చేసుకుని కుట్టేశాను, చాలా బాగా వచ్చిందండి.
బ్లౌజ్ అయితే చాలా నీట్గా వచ్చిందండి.
మీరు కూడా ఈ మెథడ్ ఫాలో అయ్యి మంచిగా నేర్చుకొని
ఈ రోజుల్లో మనం ఏదో ఒకటి చేతి పని వచ్చి ఉండాలండి. అందుకని మీరు నా వీడియోస్ చూసారనుకోండి, చక్కగా మీ బ్లౌజులు మీరే కుట్టుకోవచ్చు.
కుట్టాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినైతే please like, share and subscribe.
ఈ రోజుల్లో అన్ని కాస్ట్లు పెరిగిపోయి బయట మనం ఇవ్వలేకపోతున్నాము. మన బ్లౌజులు మనమే కుట్టుకునేలాగా మనం నేర్చుకోవాలి.
ఇలా కట్ చేసేసుకోవాలండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Mainly thank you very much.